Nellore Santhapeta cathedral చర్చిలో బాలయేసు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో MLC Nellore city YCP incharge Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన బాలయేసు పుట్టుక ఘట్టాన్ని తిలకించి బాలయేసుకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు ప్రభువుని దర్శించుకున్నారు. అనంతరం బిషప్ ఎండి ప్రకాశం పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి క్రీస్తు ఆశీర్వచనాలు అందజేశారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని సంతపేట పెద్ద చర్చిలో ప్రత్యేక ప్రార్థనలకు హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. క్రైస్తవులంటే ప్రధానంగా దయ, ప్రేమ, క్షమ, సేవాగుణాలు కలిగి ఉంటాయని తెలిపారు. క్రైస్తవులందరూ ఐక్యంగా క్రిస్మస్ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆయన వెంట పలువురు వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
దివ్య పూజా బలిని ప్రారంభిస్తారు.
ప్రభు మందిరం చుట్టూ చేరి, ఈ ఆవరణలో చేరి జన్మించినటువంటి ఆ దేవాది దేవుడు క్రీస్తు ప్రభు జన్మ, విజయం, పునరుత్థానం వీటన్నిటినీ కూడా.
ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కపాటిపాలెంలో హ్యూమన్ క్యాథలిక్ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా అందరితో పాటు కలిసి ప్రార్థనల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా మాకు దయచేయమని, అదే నీ కుమారుని ద్వారా మాకు అనుగ్రహించమని అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్.
మరి ఇక్కడ ఈ సమాజం బాగుండాలి, ఈ సమాజంలో శాంతి సౌభాగ్యాలు వెల్లువెరియాలి అన్న ఆలోచనతో వారు చేసినటువంటి ప్రేయర్స్ చాలా అందరికీ కూడా తృప్తినిచ్చినాయి.
అర్పణలు తీసుకొచ్చిన వాళ్ళు ముందుకు రావాలని కోరుతున్నాం.
అందరికీ ఒకటే గుర్తొస్తుంది, క్రిస్టియానిటీ అంటే వాళ్ళలో ప్రేమ, దయ, క్షమ, సేవ ఇవన్నీ కూడా వారందరిలో కూడా వారు ఆచరించేటువంటి నియమాలు, వారు ఎప్పుడు కూడా ఈ సమాజానికి ఇచ్చేటువంటి ఆ మార్గాలు. మరి మొదటి నుంచి కూడా సేవా గుణం వాళ్ళలో ఎక్కువగా కనపడుతుంది. మరి ఈరోజు వారందరితో కలిసి ఈ సమాజంలో ప్రేమ, దయ, క్షమ, సేవ ఇవన్నీ కూడా వెల్లువిరియాలని మనస్ఫూర్తిగా యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ వారందరికీ కూడా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంతో పాటు జిల్లా ప్రజలకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.